ఇక కూటమి సర్కారుపై YCP నేత కన్నబాబు ఫైర్ అయ్యారు. కేవలం జగన్కు వచ్చిన మంచి పేరును చెరిపేందుకే కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయాలని చూస్తోందన్నారు. చంద్రబాబు పాలన అంటేనే మోసమని, కబుర్లు చెప్పడం తప్ప అభివృద్ధి చేసిందేమీ లేదని కన్నబాబు విమర్శించారు. కూటమి పాలనలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగటం ఖాయమని ఆయన ఆరోపించారు. ఈ నెల తొమ్మిదవ తేదీన జగన్ నర్సీపట్నం మెడికల్ కాలేజీని సందర్శిస్తారని కన్నబాబు తెలిపారు.
విశాఖ ఉక్కుకు సంబంధించి కేంద్రం విస్పష్టమైన ప్రకటన చేసే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి చేయాలని చెప్పి ఈ సమావేశం డిమాండ్ చేసింది. ఎందుకంటే మూడు పార్టీలు అటు బీజేపీ, Janasena, తెలుగుదేశం పార్టీ కలిసి ప్రస్తుతం ప్రభుత్వాల్ని నడుపుతా ఉన్నాయి. ఇక్కడ అక్కడ కూడా వీళ్లే అధికారం చలాయిస్తున్నారు కనుక నిజంగా చంద్రబాబు నాయుడు చేతిలో చక్రం ఉందని ఆయనే చెప్పుకుంటా ఉన్నాడు కనుక ఖచ్చితంగా దీన్ని ఆపించగలిగిన కెపాసిటీ ఆయనకు ఉందో లేదో నిరూపించమని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. దీంతో పాటు ఏదైతే పాయకరావుపేట కాన్స్టిట్యున్సీ సమీపంలో ఈ బల్క్ డ్రగ్ పార్క్ వస్తుందో దీన్ని మత్స్యకారులు తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నారు. దీనివల్ల ఉపాధి అవకాశాలు పోవడంతో పాటు సముద్రంలో ఇక వేటాడే పరిస్థితులు ఉండవు, ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా విషతుల్యం అవుతాయని చెప్పి చాలా పెద్ద ఎత్తున వాళ్ళంతటా వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. ప్రజాభిప్రాయానికి వ్యతిరేకంగా వెళ్ళకూడదు, ఖచ్చితంగా ప్రజాభిప్రాయాన్ని గౌరవించి ఈ బల్క్ డ్రగ్ పార్క్ అక్కడ పెట్టే విషయంలో ప్రభుత్వం పునరాలోచన చేయాల్సిందే, దీని నుంచి విరమించుకోవాలని చెప్పి కూడా వైఎస్ఆర్ పార్టీ.